ఒకరోజు ఉదయం ఫ్యాక్టరీలో పనిచేసేవాళ్లు సంతోషంగా ఉన్నారు. నవ్వుతూ, టీ తాగుతూ మాట్లాడుతున్నారు. అది ఒక సాధారణ రోజు. ఎవ్వరూ ఊహించలేదు ఏం జరగబోతుందో. పక్కనే బాయిలర్ ఉంది. దానిలో ప్రెజర్ పెరుగుతుంది. కాని ఎవ్వరూ చూడలేదు. ఒక్కసారిగా పెద్ద శబ్దం వచ్చింది. బాయిలర్ పేలిపోయింది. మంటలు ఎగిసిపడుతున్నాయి. వాళ్ళు పరుగులు తీశారు. ఎవ్వరికీ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఒక క్షణం అంతా మారిపోయింది. కొంతమంది గాయాలతో బయటకు వచ్చారు. ఇంకొంతమంది ఆ ధాటికి కనిపించకుండా పోయారు. చుట్టూ పొగ, మంటలు, ధూళి. నడవలేక చాలామంది పాకుతూ బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ సమయంలో ఆకాశం పొగతో నల్లగా మారిపోయింది. మబ్బులు వచ్చాయి. వర్షం పడుతుంది. అంబులెన్స్లు, ఫైర్ ఇంజిన్లు వచ్చాయి. అందర్నీ కాపాడడానికి ప్రయత్నిస్తున్నారు. బయట చాలామంది వాళ్ళ బంధువుల కోసం వచ్చారు. అందరి కళ్ళలో కన్నీళ్లు. అందరూ ఒకే ఆశతో ఉన్నారు. తమ వాళ్ళు ఒక్కసారి కనపడాలి. ఒక్క క్షణంలో ఆనందంగా ఉన్న జీవితాలు ఒక్క ప్రమాదంతో అగాధంలోకి వెళ్ళిపోయాయి. ఇంకా వారి జీవితాలు ముందులా ఉండవు. ఇలాంటి ప్రమాదాలు భవిష్యత్తులో జరగకూడదని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ Inti Kathalu Official. ఇలాంటి మరిన్ని హృదయాన్ని తాకే కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.